70 మందికి అమ్మినట్టుగా చాలామంది మన దృష్టికి వచ్చారు. కాగితాలు కూడా కొంతమంది ఇచ్చారు మనకి, కొంతమంది మనకి సబ్మిట్ చేశారు. కానీ అమాయకులనే చాలామంది ఇక్కడ అమాయకులు చాలా ఆవిడ ఉంది, పాపం ఇద్దరు ఆడపిల్లగాళ్ళు.
అన్న స్టాప్ ఎక్కు, స్టాప్.
ఆ డబల్ బెడ్రూమ్ పక్క నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ కనబడుతుంది కదా, అది వేసిన తర్వాత ఇక్కడ నుంచి అటు వరకు ఆ చెట్టు, మళ్ళీ ఆ చెట్టు, ఆ బోర్డు, ఇదంతా హద్దులు. ఇదంతా కలిపి 747 కిందకే వస్తుంది. దీంట్లోనే ఒక 18 గుంటలు తిరుమలేష్ భార్య పేరు మీద ఉంది, నాగరేఖ గారి పేరు మీద. పడితే దశాదిశ తిరిగిపోతుంది, కురవి మండలం యొక్క దశాదిశ తిరిగిపోతుంది. అంత అద్భుతంగా గవర్నమెంట్ వారు ప్లాన్ చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ కూడా మనకు సబ్మిట్ చేశారు. కానీ అమాయకుల్ని చాలామంది ఇక్కడ అమాయకులు చాలా అమాయకంగా మోసపోతున్నారండి. ఒక పాపం ఒక ఆవిడ ఉంది, పాపం ఇద్దరు ఆడపిల్లగాళ్ళు, దాంట్లో ఒక అమ్మాయి హ్యాండిక్యాప్డ్, ఎంతో కష్టపడి కొనుక్కున్నారు, చిట్టీలు చిట్టీలు కట్టి కొనుక్కున్నారు. ఆమె కూడా ఇప్పుడు ఏమి ఇవ్వకుండా అండి. నా పేరు రవికుమార్ అండి, నేను కురవి ఆర్ఐగా పనిచేస్తున్నాను. ఇక్కడ కురవిలో మన టెంపుల్కి విఐపీలు కానీ వివిఐపీలు కానీ ఎవరైనా వస్తే కనీసం ఇక్కడ ఎటువంటి సదుపాయం లేదండి. వారు ఎండోమెంట్ వారు మాకు ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టారండి. మంచిది ఏదైనా ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వగలిగితే అక్కడ హరిత రెస్టారెంట్ కానీ ఏసీ కాటేజ్ కట్టేస్తే కురవికి వచ్చే వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఉంటుందని చెప్పి రిక్వెస్ట్ చేశారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ టెంపుల్ పక్కనే 747 ఒక అసైన్మెంట్ ల్యాండ్ ఒకటి ఉందండి. అదైతే స్వామివారి కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి మేము దాన్ని ఎంపిక చేశాము. కానీ దాంట్లో చూసుకుంటే ఒకరికి ఎప్పుడో అసైన్మెంట్ ఇచ్చారండి. అసైన్మెంట్ ఇచ్చారు, కానీ ఒక ఎంప్లాయ్, ఎండోమెంట్ ఎంప్లాయీ ఒక అసైన్మెంట్ ల్యాండ్ని కొనకూడదు, అమ్మకూడదు. కానీ ఆయన మరి తెలుసుకున్నారో తెలియకున్నారో తెలియదు, 20 గుంటలు కొన్నారండి. తర్వాత వారి పేరు మీదకి ఒక 18 గుంటలు మాత్రమే ఎక్కింది. ఇప్పుడు ఆ 18 గుంటల్ని ఇప్పుడు మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ గవర్నమెంట్కి ఇవ్వవలసిందిగా మేము వాళ్ళకి నోటీస్ పంపించాము. కానీ వారు నోటీస్ తీసుకోలేదు. నోటీస్ తీసుకోమంటే లేదు, అది మా ఆవిడ పేరు మీద ఉంది, మా ఆవిడకి నాకు విడాకులైన, మా ఆవిడతో నేను ఉండట్లేదు, మా ఆవిడ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, నేను గుళ్ళోనే ఉంటున్నాను అనేసి వారు ఐనవోలు, వరంగల్ పక్కన ఐనవోలు టెంపుల్లో పనిచేస్తారండి. గుడి గోడలకి అతికిమంటే గుడి గోడలకి ఒక 5-6 నోటీసులు అతికించి వచ్చామండి. దాని తర్వాత వారు ఒక లాయర్ నోటీస్ పంపించారు, కానీ సైన్ పెట్టకుండా లాయర్ నోటీస్ వాట్సాప్లో పంపించారు. దాని తర్వాత ఇంక ఎటువంటి నోటీస్ ఇంకా రాలేదండి. కానీ ఎట్టి పరిస్థితులు ఈ ల్యాండ్ అయితే వెనక్కి తీసుకుందామని గట్టిగా ప్రయత్నం జరుగుతుందండి. పైన అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కూడా సహకారం ఉందండి. కంపల్సరీ తీసుకోవాల్సిందే, స్వామివారికి ఇవ్వాల్సిందే అండి. కానీ ఇక్కడ చూస్తే ఒక్కొక్క ఈ 18 గుంటల ల్యాండ్ అని కనీసం 60 మందికి 70 మందికి అమ్మినట్టుగా మనకి చాలామంది వచ్చి కలిశారండి.
పాపం కొంతమంది అమాయకులండి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఆమెకి, ఒక ఆమె పాపం హ్యాండిక్యాప్డ్ ఆ పాప. వాళ్ళు కష్టపడి చిట్టీలు వేసుకొని ఎంతో పొదుపు చేసి ఇక్కడ కొన్నారండి. ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగలేకపోతుంది. వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకోపో, నీకు ల్యాండ్ ఇయ్యం, డబ్బులు ఇయ్యం అని వాళ్ళు చెప్తున్నట్టు ఆమె భయపడుతున్నారు, ఆమెను భయపెడుతున్నారు, బెదిరిస్తున్నారు అని చెప్పారండి. అట్లా చాలామంది ఒకరికి తెలియకుండా ఒకరికండి. ఇక్కడ ఈ ల్యాండ్ చూసుకున్నట్టయితే దీన్ని ముగ్గురికి అమ్మారండి. ముగ్గురు మనుషులు, ముగ్గురు వేరు వేరు వ్యక్తులకి ఎవరికి తెలియకుండా ఒకరికి తెలియకుండా ఒకరికి అట్లా అమ్మారండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి న్యాయం జరగాలి. రెండోది స్వామివారికి ఇక్కడ కాటేజ్ రావాల్సిందండి. ఈ రెండు మెయిన్ అండి. Thank you అండి.